Hi friends, welcome to మన చిన్న యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, బుడ్డల చేను అయితే మేపుతున్నాం ఇక్కడ ఈరోజు. బుడ్డల చేను ఏ విధంగా ఉండదు అనేది ఈ వీడియో చూడండి పూర్తి దాకా. చూసి మన వీడియోకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ చేయండి. ఫ్రెండ్స్, బుడ్డల చేను ఏ విధంగా ఉన్నది అనేది టాపిక్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బుడ్డల చేను అయితే మేపుతున్నాము. ఈ రైతు ఒక రైతు ఒక ఎకరం చేను బుడ్డలైతే వేసినాడు, వేరుశనక్కాయలు. అవి ఎందుకు ఇలా మేపిస్తున్నాడంటే అది వర్షాలు పడని వలన గడ్డి ఎక్కువై గడ్డి పడింది. గడ్డి తీయలేక అక్కడక్కడ బుడ్డల చెట్లు అయితే చనిపోయినాయంట. విచిత్రమైన గడ్డి, విచిత్రమైన బుడ్డల చేను అయితే ఉంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు ఇవి చూడండి పూర్తి దాకా, అందరూ చూడాల్సిన వీడియో ఇది. చూడండి, బుడ్డల చేను మేము ఇంతవరకు అయితే మేపలేదు, ఏ విధంగా ఉన్నది అనేది మీ వీడియో ద్వారా చూపిస్తున్నాము. ఈ రైతు అనే రైతు ఇలా మేపుకున్నాడు, అలా మేపుకున్నాడు, కెన్నా మేపండి, ఏం చేస్తావు నాకు రాతలేదు, నేను లక్ అరవై డెబ్బై వేలు నష్టపోయినా పర్వాలేదు, ఇప్పుడు దీన్ని దున్నేయాలనుకుంటున్నాను, దున్నిచ్చిన నాకు లాభం ఏం లేదు, గొర్రెలన్న మేస్తే తలుసుకుంటావు అన్నట్ట ఆ విధంగా అయితే మేము గొర్రెలకైతే చెప్పడం జరిగింది. గొర్రెలకు గొర్రెలు మేసైనా గొర్రెలైనా తలుసుకుంటాయి, భూమి పాలు చేస్తే ఏమీ ఫలితం ఉండదని. ఇలా మూక జీవ ఎలా మేస్తే మాకు ఎంతో జీవాలన్నా మేపుకున్నాంలో ఎప్పుడోసారి గొర్రెలు వస్తారనే ధైర్యంతో అయితే గొర్రెలకైతే ఇడిచినాము. లే
ఫ్రెండ్స్, మా మధ్య ఇక్కడ బుడల చేను మేపుతున్నాం ఫ్రెండ్స్. దయచేసి దీనికి లైక్లు కొట్టి కొంచెం షేర్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఆ రైతు కష్టాలు అయితే చూడలేం ఫ్రెండ్స్. ఇలా మీకైతే చేను గొర్రెలు ఈ విధంగా మేస్తున్నాం అనేది మాత్రమే చూపించగలము, ఇంతకంటే ఏం చూపించలేము. ఎందుకంటే ఒక రైతు పడే కష్టం ఏంటో మాకు తెలియదు. ఆ రైతు పండించిన పైరుని మట్టుగా అయితే మేము మేపుతాము. ఎందుకంటే అవి ఎంతవరకు ఉన్న చేను ఏ పైరైనా గొర్రెలు మేపాల్సిందే, ఏ ఎంత శత్రువైనా గొర్రెలకు ఇడవాల్సిందే. అది టాపిక్ అయితే ప్రతి ఒక్కరు చూడండి ఫ్రెండ్స్. రైతు ఒక బాధని, రైతు ఒక సంతోషాన్ని, పంటలు పండితే సంతోషాన్ని చూడలేము. ఆయన పంటలు లేకుండా గొర్రెలకైతే చెప్పడం అయితే జరుగుతుంది. మన వీడియో ప్రతి ఒక్కరు చూసి లైక్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఈయన చిన్నీరు అంటారు ఇవన్నీ, పుట్టినప్పటి నుంచి గొర్రెలే కాస్తున్నాడు ఈ మనిషి. ఎలా పోటీకి నిలబడతాడంటే ఒకడు వచ్చినా ఎదబడే మంచి అయితే కాదు. పుట్టినప్పటి నుంచి గొర్రెలకు ఉన్నాడు, భయపడు. పేరు చిన్న హీరో అంటారు.
ఆయన కట్టబట్టి కాసిన గొర్రె లేదు మా ఊర్లో. ప్రతి ఒక్క గొర్రెలు కాసిన మనిషి ఆ మనిషి. మా వీడియోలు నచ్చినట్టయితే షేర్ చేయండి. ఇదిగో బుడ్డల చేను అయితే గొర్రెలు తినలేకపోయినాయి. గొర్రెలకైతే ఈరోజు మేము ఊరు దేవర చేసినంత ఆనందంగా ఉంది మాకు. ప్రతి ఒక్కరు సైకిల్ చేయండి.